రైతులను వెంటనే, సన్నపట్లను వెంటనే, సన్నపట్లను వెంటనే రావాలి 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 రావాలి.
ప్రభుత్వం వెంటనే సన్న పంటను కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అద్దాలు తీసిరా బిడ్డ. రావాలి, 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 రావాలి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. రావాలి, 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 రావాలి.
వడ్ల కొనుగోలును వెంటనే, వడ్ల కొనుగోలును వెంటనే, రైతులను వెంటనే, రైతులను వెంటనే ఆదుకోవాలి.
రైతుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. రావాలి, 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 రావాలి.
ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి. రావాలి రావాలి. తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే. రావాలి రావాలి. ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి. రావాలి రావాలి, రావాలి రావాలి. తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే.
రైతుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కోనరావుపేట మండలం వెంకట్రావుపేట గ్రామ రైతుల పరిస్థితి చూస్తా ఉంటే అన్నమో రామచంద్ర అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి అధికారులు, ప్రభుత్వం ఏదైతేనేమి సన్న రకం వడ్లు పెట్టండి, బోనస్ ఇస్తాము, పంట మార్పిడి జరగాలి, సన్న వడ్లు పెట్టాలి అని చెప్పేసి మరి మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ మరి రైతులను సన్నపట్ల దిశగా వాళ్ళను ప్రభావితం చేసి మరి ఒక్కొక్క రైతు సుమారుగా ఐదు నుంచి ఆరు ఎకరాలు సన్నపట్లు పెట్టినటువంటి సందర్భం.
మరి బోనస్ మాట భగ దేవుడరు గాని ఇప్పటి వరకు కోసి పంట కోసి సుమారుగా నలభై ఎనిమిది రోజులైనప్పటికీ దాని దిక్కు చూసినటువంటి ఎవరు లేరు, నాయకులు లేరు, మరి అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా లేరు. మరి ఏంద్రా పరిస్థితి అంటే గనక మిల్లర్లు సన్నపట్లు మేము దించుకోము, మాకు సన్నపట్ల గురించి కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వలేదు అంటున్నారు. మరి ఏ ఆదేశాల ప్రకారం రైతులను మీరు ప్రభావ పెట్టి మరి రైతులను ప్రలోభ పెట్టి మరి బోనస్ ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం అదే సన్నపట్లను పెట్టుకున్నటువంటి రైతులను ఎందుకు కాపాడలేకపోతా ఉంది? మరి గత పదిహేను రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు మరి ఆ వడ్లు మొలకలెత్తి మరి మరి మరోసారి నాటేసే విధంగా తయారైనాయి. ప్రభుత్వ అధికారులారా, కలెక్టర్ గారు దయచేసి మా రైతులను ఆదుకోండి. ఎద్దేసిన వ్యవసాయం, రైతేసిన రాజ్యం బాగుపడ్డ దాఖలాలు లేవు. తస్మత్ జాగ్రత్త, రైతు కంట కన్నీరు చూస్తే ఈ రాజ్యానికి ముప్పు తప్పదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తూ రైతుల పక్షాన వెంటనే కలెక్టర్ గారు వచ్చి మరి ఈ కొనుగోళ్లు ప్రారంభించేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి రైతులందరం మరి దేనికైనా సిద్ధం, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా ఈ రైతులు సిద్ధంగా ఉన్నారు. ఈ రైతుల బాధ చూస్తా ఉంటే ఏసీ కార్లలో తిరుగుతున్నటువంటి మీకు కనబడట్లేదా అని అడుగుతా ఉన్నాం. ఒక్కసారి మీరు మా సెంటర్కి వచ్చి చూడండి. మరి చుట్టుపక్కల ఉన్నటువంటి సెంటర్ల కంటే మా కళ్ళల్లో సుమారుగా ఇప్పటి వరకు కూడా ముప్పై నుంచి నలభై శాతం వడ్ల కుప్పలు అట్లనే ఉన్నాయి. ఒక్కొక్క కుప్పకు సుమారుగా ఒక ముప్పై నలభై సంచుల ధాన్యం తడిసిపోయి మరి మొలకలచ్చినటువంటి సందర్భం ఏర్పడ్డది. ఏ ఒక్క అధికారి కూడా ఈ పట్టింపు లేకపోతే మరి రైతు దగ్గరికి ఎందుకు, రైతు ప్రభుత్వము రైతుల కోసం చేస్తున్నామన్నటువంటి అధికారులారా మీకు సిగ్గు అనిపిస్తలేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు రైతును చూసుకున్నట్టయితే ప్రతి గ్రామంలో రైతు కంట నీరు పెడతా ఉన్నాడు. మొసలి కన్నీరు గారుస్తూ దొంగ నాటకాలు ఆడుతూ రైతుల దగ్గరకు వచ్చినటువంటి మీరు ఈ రోజు రైతుకు అన్యాయం జరుగుతా ఉంటే ఇక్కడ ఉన్నారని అడుగుతా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా రైతుకు రైతులకు ముఖ్యంగా మా వెంకట్రావుపేట రైతులను ఆదుకొని వెంటనే కొనుగోలు జరిపించాలని స్థానిక నాయకులకు మరి అధికారులకు మేము తెలియజేసుకుంటున్నాం. ఈ రైతులను గిట్ల మీరు ఆదుకోనట్టయితే ఈ మందు డబ్బనే మాకు శరణ్యమని చెప్తున్నటువంటి రైతులకు దయచేసి మీరు ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మా ఆత్మహత్యలకు ప్రలోభించకండి. మీరు మా దగ్గ మా మా అవస్థను చూసి ఆదరించవలసిందిగా విజ్ఞప్తి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ కలెక్టర్ గారు వెంటనే స్పందించి మా ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ రైతుల ఐక్యత, రైతుల ఐక్యత వర్ధిల్లాలి, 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 రావాలి, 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 రావాలి. అందరి కాలు మొక్కుతాం సార్. ఈ రైతు
మాట్లాడకావు, అట్లా మాట్లాడకు. నీకు తెలియదు నేనేం చేసినా, నేను ఏముందో నీకు తెలియదు.
సార్ sir sir sir
నా ఇంటికాడ ఏముందో నీకు తెలియదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. నేను ఒకటి చెప్తా విను, ఒకటి చెప్తా వినండి, ఒకటి చెప్తా వినండి, ఒకటి చెప్తా వినండి.
sir దయచేసి వింటాం, గౌరవిస్తాం.
ఆ, నేను చెప్పేది ఒక మాట వినండి. నేను చెప్పేది
మమ్మల్ని గమనించండి.
నేను చెప్పేది ఒక మాట వినండి అబ్బా, ఒక మాట వినండి, ఒక మాట వినండి.
మీ అధికార ఆఫీసర్ల కాలు మొక్కి చెప్తున్నాం రైతుల ద్వారా, మీరు ఒక్క నిమిషం ఒక అర్ధ గంట మాకు చెప్పండి.
రోడ్ రోడ్ బ్లాక్ చేయడము అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే
మా బాధ
పూర్తిగా విను.
ఓకే.
నేను చెప్పేది నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి,
మా జీవన విధానం
నువ్వు ఆగు, సార్ మాట్లాడినాక మనం మాట్లాడదాం.
పూర్తిగా వినండి, ఒకసారి పూర్తిగా వినండి. విన్నాక మీకు కూర్చోబుద్ధి అయితే ఎట్లా చేస్తాం సార్, మేము ఇట్లా ఉంటామంటే సరే మీ ఇష్టం.
ఓకే సార్, మీ మాట వింటాం, తర్వాత మార్చండి.
నేను ఒక మాట నేను ఒక మాట చెప్తున్నాను. ఇప్పుడు మన కష్టం వచ్చింది అని రోడ్డు మీదకి వచ్చింది, వెనకాల బస్సుల లేకపోతే అంబులెన్సులు ఇంకోటి ఇంకోటి ఉంటాయి, హాస్పిటల్ పోయేటోళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, దల్లా అడిగి పోవాల్సిన వాళ్ళు ఉంటారు. మనం అందరినీ ఇబ్బంది పెట్టుడు కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు చెప్పారు, మీరు మీరు చెప్పిన విషయం మీరు ఏ బాధ ఉందో నేను చెప్పి చెప్పిర్రు, నేను విన్నా. ఇప్పుడు అదే విషయాన్ని ఒక రిప్రజెంటేషన్ లాగా రాద్దాము. ఎక్కడ ఇప్పించాలో అక్కడ ఇప్పిస్తాను. నేను ఎవరు ఎవరి ఆఫీస్ లో నోటీస్ పెట్టాలో వాళ్ళ ఆఫీస్ లో నోటీస్ లో పెట్టిస్తాను నేను. మీరు రోడ్ బ్లాకేజ్ ఆపేసి పక్కకు వస్తే నేను నాకు తెలుసా బాబా, ఇప్పుడు మీరు
అయిపోయిందా సార్? మీది ఏం మాట్లాడతాం?
మీరు ఒక్కసారి మీరు మీరు ఒక్కసారి అవకాశం ఇవ్వాలి.
మీరు ఇవాళ మాట్లాడతారు, మీరు ఇవాళ మాట్లాడతారు కదా, మీరు ఇవాళ మాట్లాడుతున్నారు కదా, నేను నాలుగు రోజుల కిందట పోయి మాట్లాడినానా? నేను అదే నేను కన్సర్న్ ఆఫీసర్తో మాట్లాడిస్తా అని చెప్తున్నా కదా, మాట్లాడి
ఆగు. ఓకే, ఆగురి.
ఇది రైతుల ఆవేదన.
మనం చెప్తాం, రోడ్డు బ్లాక్ గురించి మాట్లాడదాం.
రోడ్ కరెక్ట్ కాదు, మళ్ళీ చెప్తున్నా, కరెక్ట్ కాదు అది.
Okay sir, sir
road ఎప్పుడైనా
okay, road block తప్పు. ఎమ్మెల్యేలు మినిస్టర్లు వస్తే మీరు బందోబస్తుంది, మీరు రోడ్డు బ్లాక్ అయితే తప్పు కదా.
ఏడా రోడ్ బ్లాక్?